రీతూ చౌదరి తెలుగు రాష్ట్రాల్లో ఈ ప్రజలకు ఈ భామ గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. యాంకర్ గా తన కెరీర్ ను ప్రారంభించి ఆ తర్వాత పలు సీరియల్స్, షార్ట్ ఫిల్మ్స్ లో నటిస్తూ తెరపై కనిపించింది. గోరింటాకు, ఇంటి గుట్టు వంటి సీరియల్స్ లో నెగటివ్ రోల్స్ చేసినప్పటికీ ఆమెకి పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ జబర్దస్త్ కామెడీ షోలో తన ప్రెజెన్స్ తో మంచి క్రేజ్ సంపాదించుకుంది. ప్రస్తుతం జబర్దస్త్ తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ ద్వారా కూడా మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. గోరింటాకు, ఇంటి గుట్టు వంటి సీరియల్స్ లో నెగటివ్ రోల్స్ చేసినప్పటికీ ఆమెకి పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ జబర్దస్త్ కామెడీ షోలో తన ప్రెజెన్స్ తో మంచి క్రేజ్ సంపాదించుకుంది. ప్రస్తుతం జబర్దస్త్ తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ ద్వారా కూడా మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది. అలాగే కొన్ని టీవీ స్పెషల్ షోలు, ఈవెంట్స్ కి యాంకరింగ్ చేస్తున్న విషయం తెలిసిందే. అంతేకాకుండా సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తరచూ హాట్ అండ్ బోల్డ్ ఫోటోషూట్లతో కుర్రకారుని కట్టిపడేస్తుంది. తాజాగా ఆమె చేసిన క్లీవేజ్ షో ఫోటోషూట్ నెటిజన్లను ఆశ్చర్యపరిచింది. ఈ ఫోటోలకు నెటిజన్ల నుంచి రొమాంటిక్ కామెంట్లు వెలువెత్తుతున్నాయి. అయితే మరోవైపు కొత్త ట్రెండ్స్ కు తగ్గట్టు డ్రెస్సులు వేసుకుంటూ బోల్డ్ గా కనిపించే రీతు అప్పుడప్పుడు ట్రోలింగ్ ఎదుర్కొంటూ ఉంటుంది. కానీ ఈ విమర్శలు తనను ఏమాత్రం ప్రభావితం చేయనీయకుండా రీతు ముందుకు సాగుతుంది. తరచుగా విదేశీ ట్రిప్స్, ఫ్యాషన్ షూట్స్ ఫోటోలను అభిమానులతో పంచుకుంటూ ట్రెండింగ్ లో ఉంటుంది. బుల్లితెరపై అరంగేట్రం చేసిన రీతూ చౌదరి అనంతరం జబర్దస్త్ లో బిజీ అయింది. తాజాగా సినిమాల వైపు కూడా పెద్ద ఎత్తున దృష్టి సారించడం జరిగింది. తన నటనతో, ఆకర్షణతో కుర్రకారును హుషారేపించిన రీతూ చౌదరి ఇటీవల కొన్ని వివాదాలలో చిక్కుకుంది. మళ్లీ నటనపై పూర్తి స్థాయిలో దృష్టిని కేంద్రీకరించడం జరిగింది.